పాపా ఇది చూడమ్మా.
దివ్య చైతన్య, దుర్గా వినూత్నరా?
సార్ ఇది చూడండి.
దుర్గా వినూత్న.
బాబు సార్ ఇది చూడమ్మా. ఇది చూడమ్మా. సార్ కొద్దిగా ఇటు రండి
జి మధులత,
సార్.
సిరి ప్రసన్న.
చిత్రకళారత్న ఆర్షధర్మ ప్రవర్తక శ్రీ మాజేటి శ్రీరామూర్తి గారికి జీవితకాల సాఫల్య పురస్కార ప్రదానం సందర్భంగా అందిస్తున్న అభినందన చందనం. ప్రకాశం జిల్లా పేరాల్లో 1939 సెప్టెంబర్ 25వ తేదీన మాజేటి వెంకట సుబ్బయ్య కృష్ణవేణి దంపతుల పుణ్యగర్భాన జన్మించి చిత్రకళారంగంలో ప్రవేశించి అంచెలంచెలుగా ఎదిగిన మీ ప్రతిభ అనన్య సామాన్యం. చీరాలలో ప్రముఖ చిత్రకారులలో ఒకరుగా అరుదైన గుర్తింపును సాధించడమే కాక పంతులు గారుగా అందరికీ సుపరిచితులయ్యారు. కళాకారులను సమీకరించి సత్యహరిశ్చంద్ర, లవకుశ, చింతామణి వంటి పలు నాటకాలను చీరాలతో పాటు ఇతర ప్రాంతాల్లో కూడా ప్రదర్శింపజేసి నాటకరంగ అభ్యున్నతికి, కళాకారుల అభ్యున్నతికి విశేష కృషి చేశారు. నాటక రంగానికి మీరు చేసిన సేవ శ్లాఘనీయం. కేవలం చిత్రరంగానికే కాకుండా పౌరోహిత్యం, ఆలయ ప్రతిష్టలు, మంత్ర ప్రశ్న శాస్త్రాల్లోని విశేషమైన ప్రతిభను ప్రదర్శించి మీకు గల బహుముఖ ప్రజ్ఞను రుజువు చేసుకున్నారు. పెదగంజాం సిద్ధాంతిగా పేరొందిన శ్రీ వేమూరి నరసింహశాస్త్రి మరియు శ్రీ పరాంకుశం సీతారామాచార్యుల మార్గదర్శకత్వంలో ముందుకు సాగి మీరు ఎంచుకున్న రంగాలకు పరిపూర్ణ న్యాయం చేయడమే కాక ఎందరోనో శిష్యులుగా తీర్చిదిద్దారు. ఆయా రంగాలకు మీరు అందించిన విశిష్ట సేవల గుర్తింపుగా PMKM fine arts మిమ్మల్ని లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు జీవితకాల సాఫల్య పురస్కారంతో ఘనంగా సత్కరిస్తున్నది.
సార్ ఇటు చూడండి సార్.
ప్రేక్షకులందరూ కరతాళ ధ్వనులతోటి ఈ యొక్క శ్రీరామూర్తి గారికి అభినందన తెలియజేసి కోరుతున్నాను.
సార్ ఒకసారి ఇటు చూడండి సార్.
10,000 నగదు బహుమతిని కూడా అందజేస్తుంది.
సార్ ఒకసారి ఇటు చూడండి.
Hello hello. G Divya Chaitanya. ఆ పాప వచ్చి ఆహూతులైన ప్రేక్షక మహాశయులకు హృదయ కుసుమార్పిత కళాభివందనాలు. Polapala Mallikarjuna Memorial Fine Arts Ongole వారి 18వ సాంస్కృతిక సంబరాల సందర్భంగా ప్రపంచ నాటక రంగస్థల దినోత్సవ పండుగలో ఈ సభా సౌందర్యాకృతిలో వేదికపై అలంకరించినటువంటి పెద్దలకు, పరిపాలనాధికార సమాజ సేవాశీలురకు, దేశ హితైక తత్పరులకు, వదాన్యులకు, రసజ్ఞుల సమక్షంలో నవరసాల జల్లులు వర్షింపచేసి కళాసరస్వతికి కమనీయోపహారం గావించటానికి దూరమని ఎంచక భారమని తలచక విచ్చేసినటువంటి కళాకారులకు, ప్రేక్షక దేవుళ్లకు, కళామ తల్లి కాలి అందియ చిరుమువ్వలలో చివరి మువ్వనైన నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నాను. ముఖ్యంగా మా న్యాయ నిర్ణేతలు ముగ్గురి తరఫున ఈ సంస్థ అధిపతి అయినటువంటి చిరంజీవి pasupulati venkat ramana వారి బృంద సభ్యులకు మాకు ఈ సదవకాశాన్ని ఇచ్చినందుకు శుభాశీస్సుల పూలచెండు. ఈ మహాయజ్ఞాన్ని పూర్వం పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు అన్నారు. ఈవేళ పరిస్థితి కనుక గమనిస్తే నాటకమాడి చూడు, పరిషత్తు నిర్వహించి చూడు అన్నారు. గత 17 వత్సరాలుగా వివిధ సాంస్కృతిక ప్రక్రియలకు సంబంధించి రాష్ట్ర రాష్ట్రేతర ప్రాంతాలలో ఈ pasupulati venkat ramana గారు ఈ భారీ కార్యక్రమాలను జరుపుతున్నారంటే వారికి శక్తియుక్తులు ఎలా వచ్చినాయో, ఆర్థిక పరిస్థితి ఎలాగో తెలియట్లేదు. ఎప్పుడూ కూడా తొణకకుండా బెణకకుండా ఉంటున్నాడు. ఈ కార్యక్రమ నిర్వహణలో ఎవరికైనా కూడా వారికి కూడా కష్టాలు, నష్టాలు, శాపాలు, తాపాలు, కోపాలు ఉంటూనే ఉన్నాయి. అయినా ఈ కళారంగ యానంలో పయనిస్తూ బాధే సౌఖ్యమనే భావనతోటి ఆయన ముందడుగు వేస్తున్నారు.
ప్రతి పురుషుడి విజయం వెనకాల ఒక స్త్రీ యొక్క హస్తం ఉందంటారు. pasupulati venkat ramana గారి యొక్క విజయ రహస్యం ఏదైనా ఉందంటే శ్రీమతి చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి పద్మావతిని పరిణయమాటమే వీరి యొక్క విజయం అని మనవి చేస్తూ ఉన్నా. ఇప్పటికే చాలా కాలాతీతమైంది. ఉత్సుకతతోటి పోటీదారులు, నిశిత పరిశీలన చేసినటువంటి ప్రేక్షకులు కూడా న్యాయ నిర్ణేతల యొక్క బహుమతికి మన అభిప్రాయాలకి దగ్గరగా సంబంధాలు ఉంటాయా లేదా అని చూస్తూ ఉంటారు. అందువల్ల తగ్గించి ఉపన్యాసం ఒక విషయాన్ని మనవి చేస్తున్నా. ఈవేళ ఈ పరిషత్ మహాసభ వారు అంతర్జాతీయ ఉత్తమ నటుడిగా ఖ్యాతిగాంచినటువంటి శ్రీ SV Rangarao స్మారక పోటీలు నిర్వహించినటువంటి సందర్భంలో ఇక్కడ 12 నాటికలు నింపచేయగా కారణాంతరముల వల్ల ఒక నాటిక రాలేదు, 11 నాటికలు వచ్చినాయి. మన కళాకారులకు నేను మనవి చేసేది ఏమిటంటే, నాటకంలో దృశ్యం, శ్రవ్యం, జీవం అనే 3 అంశాలు ఉన్నాయి. ఈ దృశ్యాన్ని సినిమా ఏనాడో తీసేసుకుంది. రెండవది శ్రవ్యం. ఈ శ్రవ్యాన్ని ఆకాశవాణి సొంతం చేసుకుంది. ఇక మిగిలింది మూడవది. ఈ మూడవది అయినటువంటి జీవాన్ని సొంతం చేసుకునేటువంటి శక్తి ఈ సినిమాకు కానీ ఆకాశవాణికి కానీ లేదని మనవి చేస్తున్నాను. ఈ జీవాన్ని కళాకారులమైన మనము కాపాడుకున్నంతకాలం ఈనాటి న్యాయ నిర్ణయాన్ని వెలిబుచ్చగలందులకు శ్రీయుత దాసన్న గారు, వారు రాష్ట్ర రాష్ట్రేతర ప్రాంతాల్లో పరిషత్తుల్లో పాల్గొని కప్పులు మెప్పులు పొందినటువంటి వ్యక్తి, స్థానికులు. అలాగే విద్యాశాఖలో పనిచేస్తూ రంగస్థల పండితుడైనటువంటి విఎస్ కామేశ్వరరావు గారి దగ్గర రంగస్థల మెలకువలు తెలుసుకుని సహవాసుల సహవాసులు పొందినటువంటి మార్క్స్ మాస్టర్ గారు, వారిరువురితో పాటు రాజా తాతయ్య పాలకొల్లు వాసి అయిన నేను ముగ్గురం సంయుక్తంగా ఏకస్థులమై కుల, మత, వర్గ, ప్రాంతీయములకు తావివ్వకుండా నిష్పాక్షికమైనటువంటి గుణ నిర్ణయాన్ని మేము ముందు వెలిబుచ్చుతున్నామని మనవి చేసుకుంటున్నాం. పోటీదారులకు మనవి, బహుమతులు రానంత మాత్రాన మీరు నిరుత్సాహపడి డిస్కరేజ్ అవద్దు. మరింత సాధన చేస్తే, కృషి ఉంటే మనిషి ఋషి అవుతాడనేటువంటి విషయం మీకు తెలియంది కాదు.
పోటీదారులకు ప్రదర్శించే వరకు కాంపిటేటివ్ స్పిరిట్ కలిగి, తర్వాత స్పోర్టివ్ స్పిరిట్ కలిగి ఉండాలని మనవి చేస్తూ, మరి సమయం ఎక్కువ లేదు కాబట్టి బహుమతుల నిర్ణాయక పట్టికను మీ ముందు ఉంచుతున్నాను. ముందుగా ప్రోత్సాహక బహుమతులు. ప్రియదర్శిని నెల్లూరు వారి ల్యాప్టాప్లో కామేశం పాత్రధారి శ్రీ జేఎస్ఆర్ ఆంజనేయులు. లబ్డబ్ నాటికలో కామేశం పాత్రధారి శ్రీ జేఎస్ఆర్ ఆంజనేయులు గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
సార్ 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 ఇటు చూడండి
ప్రోత్సాహక బహుమతి శ్రీ శాలివాహన కళామందిర్ చెన్నూరు వారి అతి సర్వత్రా వర్జియేత్ నాటికలో పెద్దయ్య పాత్రధారి శ్రీ సిహెచ్ రాజగోపాలరెడ్డి. అతి సర్వత్రా వర్జియేత్ నాటికలో పెద్దయ్య పాత్రధారి Shri CH Rajagopala Reddy. Shri Murthy cultural association Kakinada వారి ఓ లచ్చి గుమ్మాడి శ్రీ యాకూబ్. ఉత్తమ రంగాలంకరణ శ్రీ మూర్తి కల్చరల్ అసోసియేషన్ కాకినాడ వారి ఓ లచ్చి గుమ్మాడి. ద్వితీయ ఉత్తమ నటి రసవాహిని అమలాపురం వారి హృదయాగ్నిలో మాణిక్యం పాత్రధారిణి శ్రీమతి ఉమామహేశ్వరి. రసవాహిని అమలాపురం వారి హృదయాగ్నిలో మాణిక్యం పాత్రధారి ని శ్రీమతి ఉమామహేశ్వరి.
సార్. సార్ ఇటు చూడండి.
అమలాపురం వారి హృదయాగ్నిలో గాంధీ సత్యం పాత్రధారి శ్రీ జి భాస్కరరావు. ఉత్తమ ప్రతినాయకుడు రసవాహిని అమలాపురం వారి హృదయాగ్నిలో గాంధీ సత్యం పాత్రధారి.
సార్.
మన సమైక్యత కల్చరల్ అకాడమీ కరీంనగర్ వారి చల్లని పైసలులో బాలరాజు పాత్రధారి శ్రీ బండారు దేవరాజు. ఉత్తమ క్యారెక్టర్ యాక్టర్ మన సమైక్యత కల్చరల్ అకాడమీ కరీంనగర్ వారి చల్లని పైసలలో బాలరాజు పాత్రధారి శ్రీ బండారు దేవరాజు. చైతన్య కళాస్రవంతి విశాఖ వారి సృజనలో ప్రభావతి పాత్రధారిణి. విశాఖ వారి సృజన నాటికలో ప్రభావతి పాత్రధారిణి శ్రీమతి ఎస్ జ్యోతి అందజేయబడుతుంది. ఇక్కడ పరిషత్తు నిర్వాహకులు 3 ఉత్తమ ప్రదర్శనలు ఎంపిక చేయమన్నారు. ఇందులో ప్రథమ, ద్వితీయ, తృతీయాలు అనేటువంటి తావు లేదు. ఇలాగే 3 ప్రదేశాల్లో ఎంపిక చేసినటువంటి నాటికలను 9 ఢిల్లీలో ఆడి ప్రదర్శింపజేసి అక్కడ ఉత్తమ ప్రదర్శనగా వచ్చినటువంటి నాటిక 1,00,000 రూపాయలు ఇస్తారు. అలాగే 3 ఉత్తమ నటులను కూడా మేము ఎంపిక చేయడం జరిగింది. ఉత్తమ నటుడు శార్వాణి గ్రామీణ గిరిజన సాంస్కృతిక సేవా సంఘం బొరివంక వారి రాజు వెడలలో రాజన్న పాత్రధారి శ్రీ బి మోహనరావు. రాజు వెడల నాటికలో రాజన్న పాత్రధారి శ్రీ బి మోహనరావు. మరో ఉత్తమ నటుడు చైతన్య కళాస్రవంతి విశాఖ వారి సృజన నాటికలో జీవనమూర్తి పాత్రధారి శ్రీ బాలాజీ నాయక్. మరో ఉత్తమ నటుడు రసఝరి పొన్నూరు వారి పక్కిట్లో పుట్టండిలో కాంతారావు పాత్రధారి శ్రీ వైఎస్ కృష్ణేశ్వరరావు. ఉత్తమ దర్శకత్వం మన సమైక్యత కల్చరల్ అకాడమీ కరీంనగర్ వారి చల్లని పైసల దర్శకుడు శ్రీ మంచాల రమేష్.
సహృదయ మిత్రులారా, చిన్న విషయాన్ని మీకు మనవి చేస్తున్నాం. ఈవేళ తెలుగు నాటక రంగంలో రచనల కొరత ఏర్పడినటువంటి విషయం మీకు తెలియంది కాదు. ఇదే పోటీల్లో ఆత్రేయ గారికి రచన కూడా వచ్చిందనుకోండి, వారి రచనలలో డ్రమాటిక్ ఎలిమెంట్ బాగా ఉంటుంది కాబట్టి గ్యారంటీగా వారికే రచనా బహుమతి ఇచ్చి ప్రోత్సహించాల. అలాగే ఆత్రేయ గారికి ఇద్దామా? కొద్దిపాటి స్పార్క్ ఉన్నటువంటి కొత్త రచయితని ప్రోత్సహిస్తే వారి కళ నుండి మరిన్ని నాటక రచనలు తోటి మేము ఉత్తమ రచనా బహుమతిని ప్రకటిస్తున్నాం. సహృదయంతో స్వీకరించవలసిందిగా, అర్థం చేసుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఉత్తమ రచన శ్రీ శాలివాహన కళామందిర్ చెన్నూరు వారి అతి సర్వత్రా వర్జీయే నాటిక రచయిత శ్రీ వలిమేటి. వెంటనే ఉత్తమ ప్రదర్శన బహుమతులు కూడా అనౌన్స్.